ఆర్టీసీని భూస్థాపితం చేయడానికి ప్రయత్నించిన గత కేసీఆర్ ప్రభుత్వం నష్టాల్లో ఉన్న 21% పీఆర్సీ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదని పటాన్చెరు బస్టాండ్లో కార్మికులతో వారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సంగారెడ్డి జిల్లా INTUC పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి ఆదివారం నాడు పటాన్చెరు బస్టాండ్లో ఆర్టీసీ కార్మికులు ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రి వర్గానికి పాలాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా INTUC సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొలుకూరు నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మంత్రివర్గానికి ముఖ్యమంత్రికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలో ఆర్టీసీ కార్మికులు తమ హక్కుల కోసం సమ్మె చేస్తే సమ్మెను పూర్తిగా అణచివేసి సుమారు 2 నెలలుగా రోడ్లపైనే కూర్చోబెట్టినటువంటి ఘనత అప్పటి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోపే ఆర్టీసీ కార్మికులకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 5 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ కూడా 418 కోట్లు పీఆర్సీ పెంపుతో రాష్ట్ర ప్రభుత్వ ఖజానాపైన భారం పడుతున్నప్పటికీ 53,000 కార్మికుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పీఆర్సీ పెంచిందని అన్నారు. ఈ కార్యక్రమంలో RTC depot manager HU Muralidhar Reddy, assistant manager Prashanth, deputy superintendent traffic Isaac, Congress party నాయకులు హమీద్, యువరాజ్ మోరే, అతీక్, కార్మిక నాయకులు సంజీవ్ రతన్ సింగ్, శ్రీనివాసరాజు, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, కార్మికులు, మహిళా కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారికి ఆర్టీసీ కార్మికుల తరఫున 21% ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ముఖ్యంగా గతంలో ప్రియతమ నాయకుడు, ప్రజానాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు, వారు పిసిసి అధ్యక్షులు కాకముందు వారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి ఇష్యూల పైన ఆర్టీసీ కార్మికుల సమ్మెలో భాగంగా మేమందరం కూడా ఆ రోజు వారు వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి ప్రగతి భవన్ ముట్టడించడానికి పిలుపునివ్వడం జరిగింది. మేమందరం కూడా ప్రగతి భవన్ ఈ ఆర్టీసీ కార్మికుల కొరకు ముట్టడి చేసి మేమందరం కార్ఖానా పోలీస్ స్టేషన్లో ఆ రోజు ఒకరోజు మొత్తం పోలీస్ స్టేషన్లో ఉండడం జరిగింది. తర్వాత సరూర్ నగర్లో కూడా స్టేడియంలో ఆర్టీసీ కార్మికులకు మద్దతుగా మరి ఆనాటి ప్రియతమ నాయకుడు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు సమావేశం పెట్టడం జరిగింది. అట్లాగే ఆర్టీసీ కార్మికులకు గతంలో 9 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యంగా కేసీఆర్ గారి ప్రభుత్వము అనేక ఇబ్బందులకు గురి చేసిర్రు. ముఖ్యంగా 55 నుండి 60 మంది కార్మికులు మరి ఆత్మహత్యలు సొసైటీ చేసుకోవడం జరిగింది మరి అనేక ఇబ్బందులతోటి. అట్లాగే ఈరోజు 418 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా ఆర్టీసీ కార్మికులకు మేము అండగా ఉంటామని చెప్పి ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది 2017. అట్లాగే రేపు రాబోయే రోజుల్లో కూడా 2021, రేపు మున్ముందు 2025 కూడా భారీ ఎత్తున ఫిట్మెంట్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మా జిల్లాకు సంబంధించినటువంటి దామోదర రాజనరసింహ గారు, కొండా సురేఖ గారు కూడా పెద్ద ఎత్తున మేము, అట్లాగే ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ 53,000 ఆర్టీసీ కార్మికులను రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కడుపులో పెట్టుకుంటుంది, తన సొంత కుటుంబ సభ్యులుగా చూసుకుంటుందని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఆర్టీసీ కార్మికులకు వారి కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో వారి ఫిట్మెంట్ పైన, వారికి వచ్చేటటువంటి హక్కుల పైన, లాభాల పైన ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై
జిందాబాద్ రేవంత్ రెడ్డి, జిందాబాద్ రేవంత్ రెడ్డి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.